పవిత్రమైన తిరుమల లడ్డు కల్తీ వివాదంలో సుప్రీంకోర్టులో విచారణ సందర్భంగా సుప్రీంకోర్టు వ్యాఖ్యానిస్తూ ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు గారు తనకున్న అనుమానాన్ని, తనకున్న రాజకీయ ఉద్దేశాన్ని కోట్లాది మంది భక్తుల యొక్క మనోభావాలు దెబ్బతినే విధంగా ఉన్నాయి, అనుమానించడం కరెక్ట్ కాదు, దేవుడు అంటే నమ్మకం, దేవుణ్ణి రాజకీయాలకు వాడుకోకూడదు, అయినా మీరు విచారణ చేయకముందే ఎలా కల్తీ జరిగింది చెప్తారని కోర్టు ప్రశ్నించడం జరిగింది. తదుపరి విచారణ కూడా వాయిదా వేయడం జరిగింది. ఈ సందర్భంలో ఆంధ్రప్రదేశ్ బీజేపీ అధ్యక్షురాలుగా ఉన్నటువంటి పురంధేశ్వరి గారు ఈ యొక్క వాదనపై తను మాట్లాడుతూ, అలా సుప్రీంకోర్టు ఒక రాష్ట్ర సీఎంను అలా అనడం కరెక్ట్ కాదు, అలా తన అభిప్రాయాన్ని సుప్రీంకోర్టు చెప్పకుండా ఉండింటే బాగుండు అనేది ఆమె చెప్తుంది. ఎందుకు మేడం అంటే సుప్రీంకోర్టు కంటే రాష్ట్ర సీఎం గొప్పోళ్ళని మీరు అనుకుంటున్నారా? అంటే మీ దృష్టిలో అందరు సీఎం గొప్పోళ్ళనే, కేవలం మీ బావగారు లేదా మరిదిగారు అయినటువంటి చంద్రబాబు నాయుడు గారే గొప్పోళ్ళు అనుకుంటున్నారా? ఎందుకు మాట్లాడతారు మేడం? మీరు ఇంతకుముందు ఏమన్నారు? గత ప్రభుత్వంలో గత సీఎంను రకరకాలుగా ఇసుక మాఫియాని, తర్వాత మద్యం మాఫియాని, పర్యావరణం దెబ్బతింటుందని, కేంద్రం ఇస్తున్నటువంటి నిధులను దుర్వినియోగం చేస్తున్నారని, వీటన్నింటిని కోర్టు సుమోటుగా తీసుకొని కేసులు పెట్టాలని అప్పుడు ప్రశ్నించారే. అప్పుడు కోర్టులపై మీకు నమ్మకం ఉన్నదే? కేవలం ఇప్పుడే నమ్మకం లేకుండా పోతుంది. అంటే మీ వాళ్లకు ఒక రకంగా, ఏరే వాళ్ళకు వచ్చే ఒక రకంగా ఎందుకు మాట్లాడుతారు మీరు? మీరు మీరు అట్లా కరెక్ట్ కాదు కదా. ఇంకా ఏం మాట్లాడతారు? ఇంతకుముందు అధికారం లేనప్పుడు రాజ్యాంగ ఉల్లంఘనాన్ని, చట్టాన్ని తమ చేతుల్లోకి తీసుకుంటున్నారని పెద్ద పెద్ద మాటలు మాట్లాడారే. ఎవరు మేడం చట్టాన్ని చేతుల్లోకి తీసుకుండేది? కోట్లాది మంది భక్తుల యొక్క మనోభావాలకు సంబంధించిన ఒక విషయాన్ని మీకున్న రాజకీయ కక్షతో, మీకున్నటువంటి ఒక సహజ సిద్ధమైనటువంటి గుణముతో మీకు మీరు ఒక దాన్ని నమ్ముకొని అదే కరెక్ట్ అనుకొని దాన్ని ప్రజల మీద దుద్ది అదే ప్రజలు నమ్మాలని, అదే మీడియాలో రావాలని అలా అనుకుంటూ మీకు మీరే అన్నింటినీ ఆస్వాదించుకుంటా అనువదించుకుంటా మీకు మీరే చేస్తే ఎవరైనా నమ్ముతారా మేడం? ఇది ప్రజాస్వామ్యం కదా. మీరు అధికారంలో ఉన్నా మీరు అధికారంలో లేకపోయినా ఎప్పుడు మీ మాట చెల్లుబాటు కావాలన్నా ఏమనుకుంటున్నారు అసలు మీరు? ఈ తెలుగు రాష్ట్రాలు ఏమన్నా మీ జాగీరా? మీరు అధికారంలో ఉన్నా మీ మాట చెల్లుబాటు కావాలి, అధికారం లేకపోయినా మీ మాట చెల్లుబాటు కావాలి. ఎలా సాధ్యమవుతుంది మేడం? మీరు ఎలా సాధ్యమవుతుంది చెప్పండి? అంటే కేవలం చంద్రబాబు నాయుడు గారు మీ బావగారను మీ బావమరిదను ఏదో మీకున్నటువంటి బంధుత్వం పరంగా ఆయనను మీరు ఇలా ఎలా డిఫెన్స్ చేయగలుగుతారు? కరెక్ట్ కాదు కదా. అందుకేనేమో బహుశా మీకు ఇలాంటి ఆలోచనలు, ఇలాంటి మీ యొక్క రాజకీయ దురుద్దేశాలు ఉండబట్టే మీరు రాష్ట్రానికి బీజేపీ అధ్యక్షురాలు ఉన్నప్పటికీ కూడా కేంద్ర మంత్రి పదవి మీకు ఇవ్వలే. వాళ్ళకు కూడా తెలుసు ఎవరు అసలోళ్ళు ఎవరు నకలోళ్ళు అని.
అదేవిధంగా మీతో పాటు ఈ సీఎం రమేష్ గారు, సుజనా చౌదరి, మీరంతా ఒక బ్యాచ్. మీరు ఎగై పార్టీలో ఉన్నా కూడా మీ బావగారికో సరే, ఆయన ఎవరన్నా కానీ బావమరిది ఏమో మాకు తెలియదు, ఆయనకు మేలు చేకూర్చాలని మీరు చేస్తారు. మీరు నిజంగా మా మాట్లాడే హేతుబద్ధత ఉంటుంది. ఎప్పుడు చూసినా పక్కన వాళ్ళకు, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డికి నష్టం చేకూర్చాలి, తన్ని ఏ విధంగా రాజకీయంగా అనగదొక్కాలి. ఎందుకు మేడం మీకంతా చేత చేయండి, రాజకీయంగా ఫైట్ చేయండి. ఈ తెలుగు రాష్ట్రాల్లో ఉన్న కర్మ ఏంటంటే అధికారంలో ఉన్న అధికారంలో లేకపోయినా మీరు చెప్పింది మాత్రమే నమ్మాలి, మీరు చెప్పిన మీడియాను మాత్రమే చూడాలి, మీరు వచ్చిన పత్రికలు మాత్రమే, మీకు నచ్చిన పత్రికలు వచ్చిన వార్త మాత్రం నిజమే. ఇంకా ఇంతకుముందు ఏం చేసిన ఘోరంగా మీకు నచ్చని విషయాలు పత్రికలు రాపిచ్చి దాని ద్వారా కోర్టుల్లో సవాలు చేసి దాన్ని సుమోటుగా తీసుకుని రకరకాలుగా మాట్లాడారే. అప్పుడు లేదా మేడం ఇది? అప్పుడు లేదా మీకు సుప్రీంకోర్టు పట్ల ఈ విధమైనటువంటి భావన? ఎందుకు అట్లా చేస్తారు? అలా చేయగాకండి, మంచిగా చేయండి. ప్రజాస్వామ్యంలో అందరికీ ఒకే రకమైనటువంటి విలువలు, అందరికీ ఒకే రకమైనటువంటి హక్కులు ఉండే విధంగా ప్రవర్తించండి. అలా ప్రవర్తిస్తేనే ప్రజాస్వామ్యం బాగుంటుందన్నది మన యొక్క అభిప్రాయం.